చిన్న,
అన్నయ్య నువ్వేంటి ఇక్కడ? రారా కూర్చో.
నువ్వు కూర్చో. ఎలా ఉన్నావు? బాగున్నావా?
పర్లేదు. ఇంట్లో అందరు బాగానే ఉన్నారా?
అంతా బాగున్నారు. అది
చెప్పనయ్య.
Hi Sanjay, what a surprise.
oh hi Anjali. ఏం లేదు, అంటే ఇవాళ నా పాప బర్త్డే, హోటల్ సితార్లో ఫంక్షన్ అరేంజ్ చేశాను. చిన్న, నువ్వు తప్పకుండా రావాలి. వస్తావు కదూ?
వస్తానన్నయ్య,
నువ్వు కూడా రావాలి అంజలి.
ఇంకా చిన్న మీద మీ కోపం పోలేదనుకున్నా.
ఎన్నాళ్ళు ఉంటుంది కోపం? మంచైనా చెడైనా అన్నదమ్ములు మేమిద్దరమేగా షేర్ చేసుకోవాలి. సాయంత్రం 8 గంటలకు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదూ?
తప్పకుండా.
సరే, నేను వెళ్ళొస్తాను. Bye, see you. Bye.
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 నేను చెప్పినట్టు జరిగింది చూసావా? మీ అన్నయ్య నీ మీద చూపిస్తున్న అభిమానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే అందరూ నీకు దగ్గరవుతారు.
ఫస్ట్ టైం టచ్ చేసుకుంటున్నాను రా, ఇదేదో నాకు సూట్ కావట్లేదు.
తను వెళ్తోంది బర్త్డే పార్టీకి, పెళ్లి చూపులకు కాదు.
ఓహో, ఎంత ఉంది డ్రాగన్.
చాలా కాలం తర్వాత కలుస్తున్నాను కదా, అందుకే డెకరేషన్.
డెకరేషన్ అనరు, ప్రిపరేషన్ అంటారు.
ఓ సర్లే అమ్మా, చెప్పు ఎలా ఉంది?
బానే ఉన్నావు, ఇంత గ్లామర్ నీకు అవసరమా?
అక్కడికి అమ్మాయిలు వస్తారు కదా, కుళ్ళు.
కుళ్ళా? వీడి డెకరేషన్కి అంత సీన్ లేదులే.
మీ గొడవలోకి నన్ను లాగుతారేంటి?
ఒరే చిన్న, ఇవిగోరా స్వీట్స్, కేక్స్, బెలూన్స్ తీసుకొచ్చాను రా.
ఏ వచ్చేసారా? అన్నీ తీసుకొచ్చావా?
ఇటు
పట్రా.
అమ్మ ఇన్ని మోయాలా?
ఇదిగో.
ఇన్ని ఐటమ్స్ ఎందుకు, ఒకటి తీసుకెళ్ళొచ్చు కదా.
మా అన్నయ్య పాప నన్ను ఇప్పుడు దాకా చూడలేదుగా, పిల్లలేమో సడన్గా క్లోజ్ అవ్వరు. ఇవన్నీ ఇచ్చేసి తొందరగా దగ్గరైపోతా. పిల్లల వీక్ పాయింట్స్ నాకు బాగా తెలుసు.
అవును, నువ్వు 5 పిల్లల తండ్రివి కదా.
ఏ ఇవరా.
ఇవిగోరా.
సరే, ఆల్ the best. నాకు ఆఫీస్లో కాస్త పనుంది, పాపకి నా విషెస్ కూడా చెప్పే.
సరే రారా.
ఓకే?
వస్తారు. ఫంక్షన్ అయిపోయినట్టుంది చిన్న.
రారా చిన్నారా. చిన్న, అందరూ ఉన్నప్పుడు నువ్వు వస్తే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు. అది విని నువ్వు బాధపడతావు. అది నాకు ఇష్టం లేదు. పైగా నాన్నగారు, అందుకే లేట్ టైం చెప్పాను.
పర్లేదన్నయ్య, కనీసం నన్ను పిలిచావు కదా, అదే చాలు. పాప
పాప స్వాతి, రారా రారా. అంకుల్కి హాయ్ చెప్పు. షేక్ హ్యాండ్.
హ్యాపీ బర్త్డే అమ్మా.
అది
ఇవన్నీ నీకే, తీసుకో. ఇదిగో రే బలూన్స్ ఇవరా.
వెళ్ళి ఆడుకో.
ఈ balloons.
Hello sir, thank you sir.
Okay sir, బయలుదేరుతామండి.
నమస్తే అమ్మా.
చిన్నప్పుడు మన ఇద్దరం కలిసి ఆడుకున్న రోజులు అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటానురా.
ఇవాళ నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందన్నయ్య.
కానీ నేను సంతోషంగా లేనురా.
ఏంటన్నయ్య, ఏమైంది?
చిన్న ప్రాబ్లంలో చిక్కున్నానురా.
ప్రాబ్లమా? నీకు ప్రాబ్లం ఏంటన్నయ్య?
అరెస్ట్.
ఏయ్ నన్ను.
సారీ రంగా, నీ జామీన్ గడువు అయిపోయింది. నేను వెంటనే అరెస్ట్ చేయమని కోర్టు ఆర్డర్. ఉంటానండి
ఎరా, నా దగ్గర డబ్బులు కొట్టేసి నా బావని అరెస్ట్ చేస్తావా? ఎన్ని గుండెలు రాని
సార్. వదలండి సార్. మండే మీ బావను కోర్టులో హాజరుపరచాలి, దాన్ని ఎవరు ఆపలేరు
అంటే ఈ 3 రోజులు మా బావ లాకప్లోనే ఉండాలా? కోర్టు కేసులు ఎలా మాఫీ చేయించుకోవాలో నాకు బాగా తెలుసు. వాడు నాతో పంపించు.
సార్. అది కష్టం సార్, నా ఉద్యోగం పోతుంది
సిఐ, ఒక్క చిటిక వేశానంటే చిటిక ఇటుకలన్నీ కదిలిపోతాయి. వదిలే.
సార్. ఒక్కసారి ఆలోచించండి సార్, డిపార్ట్మెంట్తో నాకు ప్రాబ్లం అవుతుంది సార్.
రాయ్, నా బావ లాకప్ నుంచి ఎస్కేప్ అయ్యాడని రాసుకో. అవసరమైతే నీ తల లాకప్ కేసు కొట్టుకుని పారిపోయాడని చెప్పు.
సార్ మీ మ్యాటర్ పై ఆఫీసర్కి చెప్పి హెల్ప్ అడిగితే మంచిదేమో.
రేయ్, నీకు అసలు బుద్ధి ఉందా? ఆ శ్రీశైలంతో లింక్స్ పెట్టుకోవద్దంటే విన్నావా? నీకు వాడికి మధ్య కాంటాక్ట్స్ ఉన్నాయని పై ఆఫీసర్స్ అందరు నమ్ముతున్నారు. నువ్వే వాడి దగ్గర డబ్బులు తీసేసుకుని వాడిని వదిలేసి ఈ ఎస్కేప్ డ్రామా ఆడుతున్నావు అనుకుంటున్నారు. మండే కోర్టు హియరింగ్ టైంకి వాడిని తీసుకొచ్చి హాజరుపరచు, లేదా ఆ బోన్లో నువ్వు నిలబడాల్సి వస్తుంది.
అంత చదివి ఒక మంచి పొజిషన్లో ఉండి అలాంటి వాళ్ళతో చేతులు ఎలా కలిపావన్నయ్య? నాన్నకు తెలిసి ఎంత బాధపడతారు.
తప్పే, ఏం చేయను, డబ్బాస్తో ఇలా చేశాను.
సరే, ఇప్పుడేం చేస్తావు?
నా డిపార్ట్మెంట్ హెల్ప్ అడిగే పొజిషన్లో కూడా లేను. ఈ విషయంలో నువ్వే నాకు హెల్ప్ చేయాలి చిన్న.
నేనా? నేనెలాగా?
ఈ ప్రాబ్లం గురించి నా డిపార్ట్మెంట్ ఫ్రెండ్స్తో డిస్కస్ చేశాను రా. ఇది రౌడీల ప్రాబ్లం, రౌడీల ద్వారానే సాల్వ్ చేసుకోగలవని చెప్పారు. నువ్వు కూడా రౌడీవే కదరా.
నువ్వే నాకు హెల్ప్ చేయాలి. డబ్బు కావాలన్నా తీసుకో, ఎంత కావాలంటే అంత ఇస్తాను. నా కోసం వాడిని ఎలాగైనా పట్టుకొని సోమవారం ఉదయం కోర్టులో హాజరుపరిచేలా చూడరా. నా కోసం చేస్తావుగా? చేస్తావు, నాకు తెలుసు. నీ మీద నాకెంత ప్రేమ ఉందో నీకు తెలుసుగా. తమ్ముడు, ఈ విషయం ఎవరికి చెప్పకు, ముఖ్యంగా అమ్మా నాన్నకి. తెలిస్తే నా మీద ఉన్న మంచి అభిప్రాయం పోతుంది. చెప్పరా, చేస్తావుగా?
చేస్తాను.
Thanks రా.
వాడు ఎందుకు వచ్చారా?
అంటే అది పాప బర్త్డే పార్టీ అని తెలుసుకుని వచ్చాడు. వచ్చి అమ్మని నాన్నని చెల్లిని చూడాలన్నాడు. ఇవన్నీ నాన్నకు నచ్చవని వార్నింగ్ ఇచ్చి పంపాను.
చిన్న పాప వీక్నెస్ నీకు తెలుసు కాబట్టి గిఫ్ట్లు తీసుకొచ్చావు. మీ అన్నయ్య నీ వీక్నెస్ బాగా తెలుసుకున్నాడు రా.